ఓం నమః శివాయ. ఓం హంసాయ విద్మహే కుమార హంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్. మనము ఈ భక్తిపరమైనటువంటి అంశాలు చెప్పుకుంటున్నటువంటి భాగంలోని గోమాత గురించి చెప్పుకుందాం. ఈ గోమాత ప్రభావం ఎలా ఉంటుందయ్యా అంటే, ఒక్కసారి ప్రదక్షిణం చేస్తే భూమండలాన్ని మొత్తం 3 సార్లు ప్రదక్షిణ చేసినటువంటి ఫలం లభిస్తుందండి. అంత గొప్పది గోవు. అందుకే మన ఋషులు, మునులు, గొప్ప గొప్ప వారందరూ కూడా గోమాతని పూజలు చేయడం జరిగింది. ఎలా అంటే, గవామంగీసు తిష్టంతి భువనాని చతుర్దశ యస్మాత్ తస్మాత్ శివం మే సాధీహలోకే పవిత్ర చ గోపరా దేవతాభ్యో నమో నమః అంటారు. అంటే గోవుని ఆ సేవ చేయడము, గోవికి సంబంధించినటువంటి నవధాన్యాలు కొద్దిగా నానబెట్టి వాటికి తినిపించడము, అలాగే గోవులకు సంబంధించిన గ్రాసము, గడ్డి మొదలైనటువంటి తౌడు ఇలాంటివన్నీ పెట్టి చక్కగా వాటికి అప్పుడప్పుడు సేవ చేయడం వల్ల ఎలాంటి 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 కష్టాలు కూడా నివారణ అవుతూ ఉంటాయి. అదేవిధంగా ఈ గోమాత చాలా పవర్ఫుల్ అయినటువంటి దత్తాత్రేయుడి దగ్గర ఉంటుంది, శ్రీకృష్ణుడు భగవానుడి దగ్గర ఉంటూ ఉంటుంది. వెనకాల ఫోటోల్లో మనం చూస్తూ ఉంటాం గోవు అంత గొప్పదని. అలాగే ఈ గోవుని ఎవరు సేవించినా, గోవుని ధ్యానించినా, గోవుకు సంబంధించిన మంత్రాలు చదివినా, గోవులకు సంబంధించిన ప్రదక్షిణాలు చదివిన, గోశాలలు ఏర్పాటు చేసిన, గోవులకు సంబంధించినటువంటి అనేక పుణ్యకార్యాలు ఏది చేసినా, సద్బ్రాహ్మణుడికి గోదానాన్ని సక్రమంలో దానం చేసిన అనంతమైనటువంటి ఫలం ప్రాప్తిస్తుందని చెప్తా ఉంటారు. ఎందుకంటే పంచగవ్యాలు అంటారు. ఆవు పేడ, అలాగే గోమూత్రము, అలాగే గోవు పాలు, గోవు పెరుగు, ఆవు నెయ్యి, ఇవన్నీ కూడా పంచామృతాలు, అంటే పంచగవ్యాలు అంటారు. ఇవి చాలా గొప్పవి. ఇవి అలాంటి వాటికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. సాక్షాత్తు ఆవు పేడలో లక్ష్మీదేవి ఉంటుంది, ఆవు పాలులో సరస్వతీదేవి ఉంటుంది, అలాగే నెయ్యిలోని శుక్రగ్రహం ప్రభావం చాలా పవర్ఫుల్ అయినటువంటిది ఆవు నెయ్యిలోని. అదేవిధంగా రకరకాలైనటువంటి ప్రభావాలు ఉంటాయి. ఆవు వెనకాల పృష్ఠభాగంలోని, ఆవు తోకలోని ఋషుల యొక్క, మునుల యొక్క శక్తులు ఉంటాయి కాబట్టి అందుకే ఆ ఆవుని ఇట్లా ఇట్లా తిప్పుకుని తోకని ఇట్లా ఇట్లా అనుకుంటూ ఉంటారు. అంటే గోమాత అంత పవర్ఫుల్ అయినటువంటి తత్వంగా ఉంటుంది కాబట్టి ఆ గోవుకి నమస్కారం చేసుకోవడం, గోవుని ప్రదక్షిణం చేసుకోవడము, ఇలా ఇవన్నీ చేయడం వల్ల తప్పకుండా శుభాలు కలుగుతూ ఉంటాయి, మంచి జరుగుతూ ఉంటుంది. అంత గొప్పది శక్తివంతమైనటువంటి గోవు గురించి మనం ఈరోజు చెప్పుకున్నామండి. మంచిది. ఓం నమః శివాయ.